అయితే సాయంత్రానికి తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్ కు సంపద తరలింపు పూర్తవుతుందని చెప్పారు పూరి రాజు గజపతి మహారాజు. అటు సంపద తరలింపు పూర్తయిన తరువాత భాండాగారాన్ని మరమ్మతుల కోసం పురావస్తు శాఖకు అప్పగిస్తారు అధికారులు. పనులన్నీ పూర్తయ్యాక సంపదనంతా రహస్య గదికి తెచ్చి లెక్కిస్తారు. మరోవైపు రహస్య గదిని తెరవడంతో ఇవాళ భక్తులకు ప్రవేశాన్ని నిలిపివేశారు.
All the valuables, we hope we are resuming the Ratna Bhandara cleaning and shifting process, whereby all the ornaments and valuables which have been stored in the inner Ratna Bhandara will be shifted to the temporary makeshift strong room, which is just next door to the Ratna Bhandara itself, and which has been securely protected by special strong room door. And the process is beginning now, and all the valuables, we hope that by this evening it will be shifted to the temporary Ratna Bhandara.
విలువైన సంపదనంతా కూడా హై సెక్యూరిటీ మధ్య అధికారులు స్ట్రాంగ్ రూమ్ కు తరలిస్తున్నారు. అలాగే ఎలాంటి వివాదాలకు తావివ్వకుండా ఈ తరలింపు ప్రక్రియ మొత్తాన్ని కూడా వీడియో ద్వారా చిత్రీకరిస్తున్నారు అధికారులు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి నాయుడు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నాయుడు,
స్వాతి, ముఖ్యంగా ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి పూరి క్షేత్రంలో రత్న భాండార్లో ఏముంది, ముఖ్యంగా ఆ మూడో రహస్య గదిలో ఏముందని తెలుసుకునేందుకు గత కొన్నాళ్ళుగా మొత్తం యావత్ భారతదేశం కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా 1978లో 46 ఏళ్ల క్రితం తెరిచిన సమయంలో కూడా పూర్తిగా దాని మదింపు అనేది జరగలేదు. ముఖ్యంగా బంగారు ఆభరణాలు కానీ, వజ్ర వైడూర్యాలు కానీ, మరకత మాణిక్యాలు కానీ, కెంపులు కానీ, రత్న ఖచ్చిత సింహాసనాలు కూడా లోపల ఉన్నాయనేటటువంటి వార్తలు అక్కడ స్థల పురాణాలను బట్టి, అక్కడ చెబుతున్నటువంటి పూర్వీకులు చెబుతున్నటువంటి విషయాలను బట్టి కూడా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో అపార సంపద నిక్షిప్తమై ఉన్నటువంటి ఆ మూడో గదిలో ఏముందని సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏదైతే మొన్న 14వ తారీఖు ఆదివారం ముహూర్తం పెట్టి ఆ స్వామి జగన్నాథుని ఆజ్ఞ తీసుకున్న తర్వాత ఆలయ అర్చకులు ఏదైతే విశ్వనాథ్ రథ్ ఏదైతే జస్టిస్ ఉన్నారో ఆయన ఆధ్వర్యంలోని కమిటీ లోపలికి వెళ్ళింది. రెండు ఏదైతే అంతర్బహర్ బహర్ బండార్తో పాటు రహస్య గది తలుపును కూడా తీసి ఆ రోజు చూసి సాయంకాలం అవడంతో అది ఆలయ నిబంధనలకు వ్యతిరేకంగా ఉండడంతో వెంటనే మూసివేసి వచ్చారు. నిన్న సమావేశం తర్వాత ఈ రోజు ఉదయం ఎవరికి కూడా భక్తులకు లోపలికి పంపించట్లేదు. ఆలయాన్ని మొత్తం కూడా పూర్తిగా హై సెక్యూరిటీ జోన్ గా ప్రకటించారు. పెద్ద ఎత్తున ఏదైతే ఒడిశా పోలీసుతో పాటు కేంద్ర బలగాలు కూడా ఏదైతే ఆలయాన్ని మొత్తం కూడా వాళ్ళ ఆధీనంలోకి కంట్రోల్లోకి తీసుకున్నటువంటి పరిస్థితి. లోపలికి వెళ్ళినటువంటి ఇప్పటి వరకు కూడా మనతో పాటు మాట్లాడారు ఏదైతే గజపతి మహారాజు, ఈ ఆలయానికి సంబంధించినటువంటి ప్రధాన ఏదైతే ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన బయటకు వచ్చి ఏదైతే ఆ విశ్వనాథ్ రద్దు ఆధ్వర్యంలోని కమిటీ కానీ, అరవింద్ పాడేకి సంబంధించినటువంటి ఆలయ అడ్మినిస్ట్రేషన్ కానీ వీళ్ళందరూ లోపలికి వెళ్ళారు. వాళ్ళు చూసి వస్తారు. రహస్య గదితో పాటు సొరంగం ఉందా లేదా అనే విషయం పైన ఇంకా క్లారిటీ రాలేదని చెప్తున్నారు. కానీ ఏదైతే మూడో గదిలో ఉన్నటువంటి బంగారు ఆభరణాలు, విలువైనటువంటి వజ్ర వైడూర్యాలు అన్నింటినీ కూడా మొన్న ఏదైతే తీసుకెళ్లినటువంటి 6 పెట్టెలు ఏవైతే ఉన్నాయో ఆ 6 పెట్టెల్లో భద్రపరిచి మరో గదికి తరలిస్తారు. అది కూడా అంతరాలయంలోనే, ఆలయం లోపలనే పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్ల మధ్య ఒక స్ట్రాంగ్ రూమ్ కి తరలించడం జరుగుతుంది. ఆ స్ట్రాంగ్ రూమ్ కి సీసీటీవీ ఏర్పాటు చేస్తా ఉన్నారు. మరోవైపు భద్రతా ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి ఆ గజపతి మహారాజు కొద్దిసేపటి క్రితం మాట్లాడడం జరిగింది. మరి కాసేపట్లో ఇంకా ఏదైతే లోపలికి వెళ్ళినటువంటి కమిటీ ఏదైతే నిపుణులు తో కూడినటువంటి కమిటీ వెళ్ళింది, ఆర్కియాలజీకి సంబంధించినటువంటి పురావస్తు నిపుణులు వెళ్ళారు. మరోవైపు ఆర్బీఐకి సంబంధించినటువంటి ఏదైతే ఇప్పుడు మనం చూడొచ్చు లోపల ఉన్నటువంటి బంగారం విలువ ఎంత, అది లెక్క కట్టేది ఎవరు, ఆనాటి ఏదైతే రాజుల కాలంలో ఉన్నటువంటి రత్నాలు వజ్ర వైడూర్యాలకు సంబంధించినటువంటి వాటికి విలువ మదింపు అనేది ఏ విధంగా జరుగుతుంది అనేది ఇంకా ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా గతంలోనే ఏదైతే ఆలయం లోపల ఏదైతే నాట్య మండపం జగన్మోహనం వద్ద ఒక శిలా శాసనం కూడా లభించింది. ఆనాటి గజపతి రాజులు ఏదైతే యుద్ధాలలో గెలిచినటువంటి భారీ సంపదనంతా తీసుకువచ్చి ఈ రహస్య గదిలో భద్రపరిచారనేటటువంటి ఆ శిలాశాసనం కూడా చెబుతున్నటువంటి నేపథ్యంలో మొత్తం రత్న భండాగార్లో ఎంత సంపద ఉందనేది ఒక అంతు చిక్కని వ్యవహారంగా మారింది. అయితే 1978లోనే ఆలయం తీర్చిన తర్వాత కొంత ఏదైతే పెద్ద ఎత్తున మదింపు జరిగినప్పటికీ కూడా 70 రోజుల సమయం పట్టింది. ఇప్పుడు మొత్తం అది పూర్తిగా లెక్కించాలనుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇంకా ఎన్ని రోజులు పడుతుందనే తెలియదు. ప్రస్తుతానికైతే ఆలయం అంతర్భాగంలో ఉన్నటువంటి ఏదైతే నిధి నిక్షేపాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక బయటికి, అంటే ఆలయం బయటికి కాకుండా రహస్య గదికి నుంచి ఒక స్ట్రాంగ్ రూమ్ తరలించి అక్కడ దీనిపైన అంతా కూడా భద్రపరిచే అవకాశం అయితే కనిపిస్తుంది. Swathi.
Right Naidu, thanks for the live update.